మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
పొన్నియన్ సెల్వంతో స్వింగ్లో ఉన్న మణిరత్నం లెక్క మార్చాడు. చాలా కాలం తర్వాత రజనీకాంత్తో సినిమా ప్లాన్ చేస్తున్నాడు. ఆల్రెడీ లైన్ వినిపించిన మణిరత్నంకి సూపర్ స్టార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తోంది. టాలీవుడ్ హీరోయిన్ పూజా హెగ్డే బర్త్డేని సెలబ్రేట్ చేశారు ముగ్గురు హీరోలు. సల్మాన్ ఖాన్, విక్టరీ వెంకటేష్, జగపతి బాబు సమక్షంలో పూజా కేక్ కట్ చేసింది. కిసీకా భాయ్ కిసీకా జాన్ సినిమా సెట్లో జరిగిన ఈ సెలబ్రేషన్స్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో పరశురామ్ మూవీ ఓకే అయిందట. స్టోరీ లైన్ నచ్చటంతో పవన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తోంది. 2023 సమ్మర్లో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కేలా ఉంది. చిరు మూవీ వాల్తేరు వీరయ్య టీజర్ రాబోతోంది. దీపావళి స్పెషల్ గా ఈ సినిమా టీజర్ ని లాంచ్ చేయబోతోంది ఫిలిం టీమ్. 1.5 మినిట్ నిడివితో ఈ టీజర్ ని కట్ చేసిందట సినిమా టీం. నయనతార విఘ్నేష్ శివన్ మీద సరోగసి తాలూకు లీగల్ ఇష్యూ వెంటాడుతోంది. వీళ్లకు సరోగసి ద్వారానే పిల్లలయ్యారనే కోణంలో ఏది నిజం తేల్చేందుకు తమిళనాట ప్రస్తుతం ఓ విచారణ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ విచారణ తాలూకు ప్రతి అప్డేట్ ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. కాంతారా మూవీ హీరోయిన్ సప్తమి గౌడాకి టాలీవుడ్ లో ఆఫర్ల వెల్లువ పెరిగింది. ఎన్టీఆర్ తో కొరటాల శివ తీసే సినిమాలో ఈ లేడీకి ఆఫర్ అందిందట. దీపికా పదుకోనేకి హెల్త్ కండిషన్ సరిగా లేకపోవటంతో తన ప్లేస్లో సప్తమి గౌడాని తీసుకుంటున్నారు. రకుల్ ప్రీత్ సింగ్ పెళ్లంటూ నెట్లో ఓ వార్త వైరల్ అయింది. తన బ్రదర్ అమన్ ప్రీత్ ఓ ఇంటర్వ్యూలో చెప్పటంతో అంతా రకుల్ పెళ్లి ఫిక్స్ అయిందనుకుంటున్నారు. అయితే బాలీవుడ్ నిర్మాత జాకీ భగ్నానీతో ప్రేమ ప్రయాణం చేస్తున్న రకుల్ తన పెళ్లి విషయం తనకే తెలియదని, ఆ విషయం తనకి కూడా చెప్పమంటూ తన బ్రదర్ మీదే సెటైర్ వేసింది. చంద్రముఖి 2లో హీరోయిన్ వేట కొనసాగుతోంది. లారెన్స్ హీరోగా తెరకెక్కే ఈ మూవీలో కాజల్ హీరోయిన్ అంటున్నారు. కీరవాణి మ్యూజిక్ అందించబోతున్నాడు.